రండి రూతు ఒకటవ అధ్యాయం ఒకటవ వచనము వద్దకు మళ్ళుదాం.
룻기서 일 장 사사들이 지배하던 때 그 땅에 흉년이 들더라.
న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరవు కలుగగా యూదా బేత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబుదేశమున కాపురముండుటకు వెళ్ళెను.
베들레헴의 한 사람이 그 아내와 두 아들을 데리고 모압 지방에 가서 거하였는데 그 사람의 이름은 엘리멜렉이요 그 아내의 이름은 나오미, 그 두 아들의 이름은 말론과 길론이니 유다 베들레헴 에브랏 사람들이었더라.
ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బేత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ కాపురముండిరి.
그들이 모압 지방에 들어가서 거기서 유하더니 나오미의 남편 엘리멜렉이 죽고 나오미와 그 두 아들이 남았으며 그들이 모압 여자 중에서 아내를 취하였는데 하나의 이름은 오르바요 하나의 이름은 룻이니라.
నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవదాని పేరు రూతు.
거기에 거한 지 십 년쯤에 말론과 길론 두 사람이 다 죽고 그 여인은 두 아들과 남편의 뒤에 남았더라.
వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయెను.
그가 모압 지방에 있어서 여호와께서 자기 백성을 권고하사 그들에게 양식을 주었다 함을 들었으므로 이에 두 자부와 함께 일어나 모압 지방에서 돌아오려 하여 있던 곳을 떠나고 두 자부도 그와 함께하여 유다 땅으로 돌아오려고 길을 향하더니 나오미가 두 자부에게 이르되 너희는 각각 어미의 집으로 돌아가라.
వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబుదేశములో వినెను గనుక మోయాబుదేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రను ప్రయాణమైరి. అప్పుడు ఆమెయున్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడండ్రను బయలుదేరి యూదాదేశమునకు తిరిగి పోవలెనని మార్గమున వెళ్ళుచుండగా నయోమి తన ఇద్దరు కోడండ్రను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి.
그들이 소리 높여 울며 나오미에게 이르되 아니니이다.
అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చెదమని ఆమెతో చెప్పగా నయోమి, నా కుమార్తెలారా, మీరు మరలుడి, నాతో కూడా మీరు రానేలా?
우리는 어머니와 함께 어머니의 백성에게 돌아가겠나이다. 나오미가 가로되 내 딸들아 돌아가라. 너희가 어찌 나와 함께 가려느냐. 그들이 소리를 높여 다시 울더니 오르바는 그 시모에게 입맞추되 룻은 그를 붙쫓았더라.
వారు ఎలుగెత్తి ఏడ్వగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకునెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమెను హత్తుకొనెను అనే వ్యక్తీకరణకు అర్థం ఆమె చాలా దగ్గరగా ఉండి ఆమె నుండి విడిపోలేదని అర్థం.
붙쫓았더라 하는 이 표현은 찰싹 달라붙어서 떨어지지 않았다는 그런 의미가 되겠습니다.
ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడికోడలి వెంబడి వెళ్ళుమనెను.
나오미가 또 가로되 보라 네 동서는 그 백성과 그 신에게로 돌아가나니 너도 동서를 따라 돌아가라. 룻이 가로되 나로 어머니를 떠나거든 어머니를 따르지 말고 돌아가라 강권하지 마옵소서.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టుమనియు నన్ను బ్రతిమాలుకునవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
어머니께서 가시는 곳에 나도 가고 어머니께서 유숙하시는 곳에 나도 유숙하겠나이다.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
어머니의 백성이 나의 백성이 되고 어머니의 하나님이 나의 하나님이 되시니 어머니께서 죽으시는 곳에 나도 죽어 거기 장사될 것이라.
నీవు మృతి బొందుచోటను నేను మృతి బొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను.
만일 내가 죽는 일 외에 어머니를 떠나면 여호와께서 내게 벌을 내리시고 더 내리시기를 원하나이다.
తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలిసి కొనినప్పుడు అందును గురించి ఆమెతో మాటలాడుట మానెను గనుక వారిద్దరూ బేత్లెహేమునకు వచ్చువరకు ప్రయాణము చేసిరి.
나오미가 룻의 자기와 함께 가기로 굳게 결심한 것을 보고 그에게 말하기를 그치더라고 했습니다. 이렇게 해서 시어머니였던 나오미와 또 며느리였던 룻이 결국 이제 고향으로 돌아오지만 생활의 어려움으로 인해서 이제 룻은 이삭을 주어서 생계를 유지하는 그런 생활을 하다가 결국 친족 보아스를 만나게 되고 결혼을 하게 되었습니다.
ఆ విధంగా అత్తగారు నయోమి మరియు ఆమె కోడలు అయిన రూతు తమ స్వగ్రామానికి తిరిగి వచ్చారు. ఏమైనా జీవితపు కష్టాల వల్ల రూతు చివరకు తమ బంధువైన బోయజును కలుసుకుని వివాహం చేసుకునే వరకు పొలంలో ఏరుచూస్తూ తన జీవనోపాధిని కొనసాగించింది.
부모님에게 효도하고 또 공경하는 이와 같은 그 삶 속에 하나님께서 항상 이런 어떤 축복을 예비해 놓으신다는 것.
పుత్రభక్తి మరియు మన తల్లిదండ్రుల పట్ల గౌరవం యొక్క జీవితంలో దేవుడు ఎల్లప్పుడూ మన కొరకు అటువంటి ఆశీర్వాదాలను సిద్ధపరిచారు.
이 지상의 일들은 하늘의 것의 모형이요 그림자라고 하지 않습니까?
ఈ భూమిపై ఉన్న విషయాలు పరలోకమందున్న వాటికి ఛాయ మరియు మాదిరి కాదా?
예. 이 땅의 부모님에게 우리가 이처럼 하여도 하나님께서 그 축복을 잃지 않도록 하시는데, 하늘 부모님에게 우리가 마음과 뜻을 또 정성을 다하게 된다면
మన భూలోక తల్లిదండ్రుల పట్ల మనం అటువంటి భక్తిని కనపరిచినప్పుడు మనం దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకోగలము. మనం మన పరలోక తల్లిదండ్రులకు మన హృదయాలను, మనస్సులను మరియు చిత్తశుద్ధిని అంకితం చేసినట్లయితే దేవుడు మనలను నిత్య బహుమతులతో ఇంకా ఎంతగా ఆశీర్వదించును?
거기에는 영원히 시들지 않는 어떤 상급으로 함께 하시게 될 것입니다. 예, 이 땅에 오시면서 잃어버린 자를 찾아서 구원하기 위해서 왔다고 하셨는데, 우리가 하나님의 그 거룩하신 뜻을 받들어서 룻과 같이 은혜롭게 어디로 인도하시든지 그 뜻을 준행하겠다라는 이런 이제 그 각오와 또 결심과 뜻을 가지고 전 세계 하나님의 새 언약의 진리의 복음을 전파하고 있는 가운데 있습니다.
నశించిన వారిని వెదకి రక్షించుటకు తాను ఈ భూమిపైకి వచ్చానని దేవుడు చెప్పారు. మరియు మనం దేవుని యొక్క పరిశుద్ధ చిత్తాన్ని హత్తుకుంటూ, మీరు ఎక్కడికి నడిపించినను నేను వెంబడించుము అని రూతువలే అదే కృప మరియు దృఢ సంకల్పంతో దేవుని యొక్క క్రొత్త నిబంధన సత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేయడానికి కట్టుబడి ఉన్నాము.
여러분, 죽을 수밖에 없었던 천상의 그 죄인들이 이 지상에 내려와서 육체 장막을 입고 귀가하는데, 하늘 부모님께서 이런 우리들을 구원하기 위해서 이 땅에 오셔서 인생에 겪으실 모든 고난을 똑같이 감당하셨습니다.
ప్రతి ఒక్కరూ పరలోకం నుండి మరణించుటకు నిర్దేశింపబడిన పాపులు ఈ భూమిపైకి దిగివచ్చి శరీరపు గుడారాలలో నివసించారు. ఏమైనా మనలను రక్షించుటకు మన పరలోక తల్లిదండ్రులు ఈ భూమిపైకి వచ్చి పాపులు అనుభవించుటకు మాత్రమే ఉద్దేశించిన మానవ శ్రమల యొక్క పూర్తి భారాన్ని భరించారు.
많은 사람들이 룻의 효행을 굉장히 은혜롭게 받아들였습니다.
అనేక మంది ప్రజలు రూతు యొక్క పుత్ర భక్తిగల క్రియలను సానుకూలంగా స్వీకరించారు.
비록 이스라엘 백성이 아닌 모압 여인이었지만 부모님에게 대한 그 효도와 공경의 그 정신이 너무나도 참 지극하다고 해서 결국 보아스가 그를 이제 아내로 또 맞아들이게 되고, 보아스에게서 이제 오벳을 낳고 예세가 또 탄생이 되고, 예세를 통해서 결국 다윗에게 그 족보가 연결됨으로써 마태복음 일 장 일 절에 나오는 그 이스라엘의 그 족보를 잇는 이방 여인이었습니다.
ఆమె ఇశ్రాయేలీయురాలైనప్పటికీ మోయాబీయురాలైనప్పటికీ తన తల్లిదండ్రుల పట్ల ఆమెకున్న పుత్రభక్తి మరియు గౌరవం చాలా గొప్పది. చివరకు బోయజు ఆమెను తన భార్యగా తీసుకున్నాడు. ఆమె నుండి ఓబేదు జన్మించెను. తరువాత యెష్షయి ద్వారా మరియు యెష్షయి ద్వారా దావీదు వద్దకు నడిపించే వంశాన్ని స్థాపించెను. ఆమె మత్తయి ఒకటివ అధ్యాయం ఒకటివ వచనం ప్రకారంగా ఇశ్రాయేలు వంశావళిలో ప్రస్తావించబడిన అన్యుల స్త్రీ.
이런 어떤 내용을 통해서 효도라고 하는 것은 육적이든 영적이든 다 축복받을 수 있는 은혜로운 또 행위라는 사실도 우리 자녀들에게 일깨워 주셨기 때문에 우리 부모님에 대해서 우리가 해야 될 공경의 하나님의 또 뜻을 받들어서 최선을 다해서 해주시고, 하늘 부모님이신 아버지 하나님과 어머니 하나님에 대한 믿음도 우리가 잃지 않는 여러분과 제가 되시길 바라겠습니다.
దీని ద్వారా దేవుడు తన పిల్లలమైన మనకు శారీరకమైన లేక ఆత్మీకమైన పుత్రోత్సాహం, ఆశీర్వాదాలను తీసుకువచ్చే ఒక సానుకూలమైన క్రియ అని గుర్తుచేసి బోధించారు. రండి దేవుని చిత్తాన్ని హత్తుకుని మన భూలోక తల్లిదండ్రులను గౌరవించుటకు ప్రతి ప్రయత్నం చేద్దాం. మరియు మన పరలోక తల్లిదండ్రులైన తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని యందు మనమెన్నటికీ విశ్వాసాన్ని కోల్పోకుండా ఉందాము.
예, 우리 에베소서 육 장 일 절의 말씀 함께 보겠습니다.
ఎఫెసీయులకు ఆరవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చూద్దాం. ఎఫెసీయులకు ఆరవ అధ్యాయం ఒకటవ వచనంలో ఇలా వ్రాయబడెను: పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మమే.
에베소 육 장 일 절의 말씀 보시면 자녀들아 너희 부모를 주 안에서 순종하라. 이것이 옳으니라.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
네 아버지와 어머니를 공경하라. 이것이 약속 있는 첫 계명이라.
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
이는 내가 잘 되고 땅에서 장수하리라.
ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
또 아비들아 너희는 자녀를 노엽게 하지 말고 오직 주의 교양과 훈계로 양육하라 하였습니다.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోనూ బోధలోనూ వారిని పెంచుడి.
에베소 육 장에서 주신 네 부모를 주 안에서 순종하라, 이것이 첫 계명이라고 이렇게 말씀을 주셨습니다만, 우리 십계명 중에 부모에게 효도하라, 부모를 공경하라 라고 하는 계명은 실상은 다섯째 계명입니다.
ఎఫెసీయులకు ఆరవ అధ్యాయం. ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మము. ఇది వాగ్దానంతో కూడిన మొదటి ఆజ్ఞ అని వ్రాయబడెను. కాని పది ఆజ్ఞలలో నీ తండ్రిని మరియు నీ తల్లిని సన్మానించుడి అనేది నిజానికి ఐదవ ఆజ్ఞ. అది సరైనది కాదా?
그렇죠? 그러나 이 땅의 부모님을 통해서 하나님께서는 하늘 부모님도 바라볼 수 있도록 진리 가운데 또 길을 열어놓으셨기 때문에 이 땅의 부모님에게도 하늘 부모님에게 대한 효의 도리도 다시 한번 생각해 볼 수 있는 우리가 되길 바라겠습니다.
ఏమైనా మన భూలోక తల్లిదండ్రుల ద్వారా మన పరలోక తల్లిదండ్రులను కూడా గ్రహించేలా దేవుడు మనలను సత్యపు మార్గాన్ని సుగమం చేశారు. మనం మరొకసారి మన భూలోక తల్లిదండ్రులు మరియు మన పరలోకపు తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతగా పరిగణించేవారిగా మారగలమని ఆశిస్తున్నాను.
이 땅의 부모님에게 가장 큰 효도라고 한다면 천국으로 함께 모시고 갈 수 있는 그런 일이라고 보여집니다.
మన భూలోక తల్లిదండ్రుల ఎడల పుత్ర భక్తి యొక్క గొప్ప కార్యమనగా వారిని పరలోక రాజ్యమునకు గల మార్గంలో నడిపించడంలో దాగియున్నది. ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀 이것으로 마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.